Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లను త్వరలోనే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. అంటే కొత్త ఆసరా పింఛన్లు, ఇప్పటికే ఆసరా పింఛన్లు ఇస్తున్నారు, అది కూడా పాత ఆసరా పింఛన్లు ఇస్తున్నారు. అంటే రెండు వేల పదహారు రూపాయలు అలాగే నాలుగు వేల పదహారు రూపాయల పాత ఆసరా పింఛన్లను ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా మనకు కొత్త ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మరి కొత్త ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ముఖ్యంగా మాలాంటి వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారికి ఇది తప్పనిసరి చేసింది. అలాగే మిగిలినటువంటి వారు వృద్ధాప్య పింఛను కానీ వితంతు పింఛను కానీ మిగిలినటువంటి పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం సూచించింది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా రెండు కేటగిరీల వారికి ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పేసి మన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క ఆసరా పింఛన్ల పైన తాజాగా వచ్చినటువంటి సమాచారం గురించి మీకు నేను వివరాలు అయితే అందిస్తాను. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఆసరా పింఛన్ల విషయంలో చాలా శ్రద్ధగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇచ్చినటువంటి హామీని అమలు చేయలేకపోయాం. మరి ఈ హామీని అమలు చేయకపోవడం వల్ల చాలామంది పింఛన్దారులు ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు. కనీసం అంటే పింఛన్లను కూడా పెంచలేకపోతున్నాం. అలాగే కొత్త పింఛన్లను కూడా ఇప్పటి వరకు గత రెండు సంవత్సరాల పైన అయిపోయినా కానీ ఇప్పటి వరకు కూడా పింఛన్లకు అవకాశం ఇవ్వలేదని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి యొక్క పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను తెలుసుకుని దీని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే తప్పకుండా మీకు ఈ ఆసరా పింఛన్ల పెంపు అనేది చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఆసరా పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు ఏదైనా సహాయం చేయాలని అనుకుంటే తప్పకుండా సహాయం చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఆ క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీరు ఒక పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వారికి హెల్ప్ చేయండి. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి, ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి కూడా పంపించవచ్చు. మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సమాచారాన్ని కూడా నాకు తెలిసినంత వరకు కూడా నేను మీకోసం అందిస్తూ ఉంటాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడం మర్చిపోతున్నారు చాలామంది, కొత్తవారు కానీ పాతవారు కానీ చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి అక్కడ వచ్చేటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, దోస్తులకు ఈ వీడియో లింకును మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు ఈ పథకాల ద్వారా మీకు అప్డేట్స్ అన్ని కూడా రావాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఏఎల్ఎల్ ఆల్ అనే గంట ఆన్ చేసి పెట్టుకోండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకునేటువంటి అవకాశాన్ని మీరు కలిగి ఉండొచ్చు అనమాట. ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకు ఆసరా పింఛన్లను పెంచుతామని చెప్పేసి మనకు cm revanth reddy గారు చెప్పారు. మరి ప్రభుత్వం ఏర్పడి దాదాపు మూడు సంవత్సరాల దగ్గర వస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా పింఛన్ల పెంపు చేయలేదు. అంటే ప్రభుత్వం ఏం చెప్పింది, గతంలో ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తాను, అలాగే వికలాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. అయినా కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఈ పింఛన్ల పెంపు అనేది జరగలేదు. అలాగే గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా చాలామంది ఉన్నారు. మరి వారికి కూడా కొత్త పింఛన్లు అనేది ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. ఇట్లా అనేక రకాలుగా కూడా మనకు ప్రభుత్వం ఈ పింఛన్ల విషయంలో ఎక్కడా కూడా మనకు లబ్ధిదారులకు న్యాయం చేయలేదు ఇప్పటి వరకు కూడా. మరి ఎంతోమంది ప్రభుత్వం పైన తీవ్రస్థాయి ఒత్తిడి తెచ్చారు, తీవ్రంగా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నా కానీ ఇక్కడ మనకి పింఛన్ల పెంపు కానీ కొత్త పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా నిర్ణయం తీసుకోలేదు. మరి తాజాగా మనకు ఈ యొక్క పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం ఇచ్చారు. మరి ఖచ్చితంగా వచ్చే నెలలో ఈ యొక్క పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో ముందుగా రెండు కేటగిరీల వారికి అవకాశం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిగా చూసుకుంటే వితంతు మహిళలు, అంటే భర్తను కోల్పోయి ఆర్థికంగా కుటుంబాన్ని పోషించుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి వితంతు మహిళలకు పింఛను మంజూరు చేస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే అలాంటి వికలాంగులకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా వికలాంగుల పింఛనుకు అప్లై చేసుకోవడానికి, అలాగే వికలాంగుల పింఛన్ల పెంపుకు సంబంధించి కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట. మరి రెండు కేటగిరీల వారికి కూడా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే గతంలో భర్త యొక్క death certificate, Aadhaar card, ration card ఉంటే చాలు, ఈ మూడు ప్రూఫ్స్తో అప్లై చేసుకునేవారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా మారినటువంటి రూల్స్ ప్రకారం చూస్తే ఖచ్చితంగా మీరు వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలి అని అనుకుంటే, అంటే భర్తను కోల్పోయి ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలు మీరు వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్తో పాటుగా మనకు రెండు ప్రూఫ్స్ అనేది కలిగి ఉండాలి. ముఖ్యంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికెట్, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికెట్, ఆదాయ ధృవీకరణ పత్రము, ఓటర్ ఐడి కార్డు ఇవి ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ ఐదు రకాల ప్రూఫ్స్ ఉంటేనే మీరు ఈ వితంతు పింఛనుకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం ఇక్కడ కల్పిస్తుంది. మరి ఐదు రకాల ప్రూఫ్స్ మీకు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే ఇప్పుడే కూడా మీరు చేసి పెట్టుకోండి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే అన్నింటిలో కూడా పేరు ఒకే విధంగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఓటర్ ఐడీలో చాలామందికి చాలా తప్పులు వస్తాయి. మరి ఓటర్ ఐడీలో ఎక్కడ కరెక్షన్ చేసుకోవాలని మీరు అడగచ్చు. ఖచ్చితంగా ఓటర్ ఐడీకి కూడా ఆన్లైన్లో కరెక్షన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఎక్కువగా ఓటర్ ఐడీలోనే తప్పులు ఉంటాయి. ఆధార్ కార్డులో పేరు ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా ఓటర్ కార్డులో ఉండేటట్టు చూసుకోండి. ఆధార్ కార్డులో పేరు ఏ విధంగా ఉందో అదేవిధంగా రేషన్ కార్డులో పేరుందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుని ఉంటే మొట్టమొదటిగా మీరు ఈ యొక్క వితంతు పింఛన్కు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతోంది. మరి ఖచ్చితంగా మీరు ఈ వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి వితంతు మహిళలంతా కూడా. ఇక రెండో చూసుకుంటే మనకు వికలాంగుల పింఛను. మరి నాలాంటి వికలాంగుల పింఛనుకు అప్లై చేసుకోవడానికి కూడా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో వికలాంగుల పింఛనుకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఏం చేసేదంటే వారికి వికలాంగుల పింఛనుకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అవకాశం ఇచ్చింది. పూర్తి స్థాయిలో అవకాశం ఇచ్చి వారికి ఏం చేసిందంటే మనకు వీళ్ళందరికీ కూడా పింఛను మంజూరు చేస్తుంది. మరి ఈ గతంలో వారికి కూడా తక్కువ వస్తుండే పింఛను మూడు వేలు వస్తుండే, మూడు వేల పదహారు రూపాయలు. మరొక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల పదహారు రూపాయలు చేశారు గత ప్రభుత్వం. మరి అదే పింఛను ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కొనసాగిస్తుంది. మరి ఇప్పుడు కొత్తగా వికలాంగుల పింఛన్కి అప్లై చేసుకోవాలంటే గతంలో సదరం సర్టిఫికేట్ ఉంటే చాలు. సదరం సర్టిఫికేట్ ఉంటే మనకి ఈ పింఛన్కి అప్లై చేసుకునేవారు. ఇప్పుడు వికలాంగుల పింఛన్కి అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యూడిఐడి కార్డు, ఈ యూడిఐడి కార్డు ఉంటేనే యూనిక్ డిసాబిలిటీ ఐడెంటిటీ కార్డు అనమాట. మరి యూడిఐడి కార్డు ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు ఉందా లేదా అనేది. మీకు లేకపోతే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి యూడిఐడి కార్డుకి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈ యూడిఐడి కార్డుకి అప్లై చేసుకోవచ్చు. మరి యూడిఐడి కార్డు ఉంటేనే పింఛన్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది కాబట్టి వెంటనే కూడా యూడిఐడి కార్డుకి అప్లై చేసుకోండి. అలాగే రేషన్ కార్డు ఉండాలి, సదరం సర్టిఫికేట్ ఉన్నా కూడా పర్వాలేదు, సదరం సర్టిఫికేట్, యూడిఐడి కార్డు, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం ఇచ్చినట్లుగా ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా ఉంటేనే మీరు వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది మనకి ఈ విషయాన్ని. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఈ నవంబర్ నెలలో ఖచ్చితంగా పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఇప్పుడు ఇస్తున్నటువంటి వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతు మహిళలకు ఇస్తున్న రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే వస్తుంది. మాలాంటి వికలాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయల పింఛను స్థానంలో ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ పింఛన్లకు అప్లై చేసుకోండి. అనేక ప్రూఫ్స్ అంటే నేను ఇప్పుడు చెప్పినటువంటి ప్రూఫ్స్ తప్పనిసరిగా ఉండాలి. మరి ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని ఈ వితంతు మరియు వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ నవంబర్ నెలలో ఖచ్చితంగా పింఛన్ల పెంపుతో పాటు కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీరు ఈ పింఛన్ల రూపంలో మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఆసరా పింఛన్ల విషయంలో ఆచితూచి అడుగులు వేయబోతోంది. ఇప్పటికే లేట్ అయిపోయింది. ప్రభుత్వం కూడా ఏర్పడి మూడేళ్ళ దాకా కావస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే ప్రజలకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.